వారి అధ్యక్షతన గెలుస్తామనేటటువంటి విశ్వాసం మా అందరికి కూడా ఉన్నది. అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు గణేష్ గుప్తా గారు, వారు నిరంతరం ప్రజల్లో ఉంటూ అనేకమైనటువంటి వినూత్నమైనటువంటి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి వారు ఇవాళ ఉన్నారు. వేదిక మీద అనేక మంది పెద్దలు వారందరూ ఉన్నారు. ఇవాళ నిజామాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కొన్ని వాస్తవాలు వెల్లడించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ జరుగుతున్నటువంటి విషయాలు ప్రజలందరి కళ్ళ ముందు ఉన్నాయి. మొన్నటిదాకా ఏదైతే విపరీతంగా మనకు పంట పండిందో, ఆనాడు కరువుతోని అల్లల్లాడినటువంటి తెలంగాణలో మంచిగా కడుపు నిండగా ఏదైతే పంట పండిందో ఆ పంట కేవలం రాష్ట్ర ప్రభుత్వం కొనలేనటువంటి పరిస్థితి ఉంది. కేంద్రం కూడా కొనాలని మొన్నటిదాకా మనందరం కూడా ఆందోళన బాటలో ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం సహకారం అందించకపోతే ఇప్పుడు మనమే ఎక్కడికక్కడ రాష్ట్రం నుంచే కొనాలని నిర్ణయం తీసుకొని సెంటర్స్ పెట్టుకున్నాం, పర్చేస్ సెంటర్స్. మన జిల్లాలో కూడా దాదాపు ఐదు లక్షల టన్నుల వరకు వస్తుందనేటటువంటి ఒక అంచనా ఉంది. అందులో కూడా డెబ్బై శాతం వరకు పర్చేజ్ అయిపోయినట్టుగా అధికారులు చెప్తా ఉన్నారు. సో అది చక్కగా కొనసాగుతూ ఉంది. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున ఉద్యోగాల నోటిఫికేషన్లు రావడంతో యువమిత్రులంతా కూడా ఎక్కడికక్కడ బిజీగా ఉన్నారు. ఇప్పటిదాకా కూడా మేమందరం ఆ ఫ్రీ కోచింగ్ సెంటర్, మా ఎమ్మెల్యేలందరి ఆధ్వర్యంలో ఏర్పాటైన ఫ్రీ కోచింగ్ సెంటర్ని సందర్శించి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇవాళ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భం. ఒక పక్క యువతకు, రైతులకు, మహిళలకు అనేకమైనటువంటి సమస్యలతోని కొట్టుమిట్టాడిన తెలంగాణ పల్లెలకు కొత్త వెలుగులు నింపే విధంగా పల్లె ప్రగతి లాంటి కార్యక్రమాలతోని, పట్టణ ప్రగతి లాంటి కార్యక్రమాలతోని మరి ప్రతి ఇంటికి కూడా ఖచ్చితంగా సంక్షేమం అందే విధంగా, అభివృద్ధి అందే విధంగా, ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భం ప్రజలందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా చూసుకుంటే మనది వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడేటటువంటి జిల్లా, చాలా పెద్ద ఎత్తున రైతులు ఉన్నటువంటి జిల్లా. మరి ఈ జిల్లాలో ఒక రాజకీయ రంగు పులిమి, రైతుల సమస్యకు రాజకీయ రంగు పులిమి అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి ఫాల్స్ ప్రామిసెస్తోని ఇక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సీట్ను గెలవడం జరిగింది. మరి పార్లమెంటు సీటు గెలిచిన తర్వాత నిజామాబాద్ ప్రజలకు కానీ నిజామాబాద్ రైతులకు కానీ చేసింది ఏంది అన్నది దయచేసి మనం ఆలోచించుకోవాలి. ఎందుకు ఆలోచించుకోవాలి అంటే చాలామంది మీడియా మిత్రులు మీ అందరికి కూడా తెలుసు, ఇదివరకు నేను ఎప్పుడు నిజామాబాద్కి వచ్చినా మీరు నన్ను అడిగినారు, ఏమన్నా మాట్లాడండి ఏమైనా చేయండి అంటే సరే, పొరపాటో గ్రహపాటో ఏదో ప్రజాస్వామ్యంలో గెలిచినటువంటి వ్యక్తులకు తప్పకుండా పనిచేసేటటువంటి అవకాశం ఇవ్వాలి. పనిచేయనియండి, ప్రజలు గెలిపించినారు, వారికి అవకాశం ఇద్దాము, వారు ఏం సాధిస్తారో చూద్దామని చెప్పి మనం వారి మీద ఇంతవరకు కూడా ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి అరవింద్ గారి మీద నేను ఇంతవరకు కూడా ఒకసారి కూడా మాట్లాడలేదు. కాకపోతే ఇప్పుడు మూడు సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఈ మూడు సంవత్సరాలు నిండిన తర్వాత కూడా అనేకమైన విషయాలు చెప్పి రైతుల్ని ప్రజల్ని మభ్యపెట్టడం తప్పితే సాధించింది ఏం లేదన్నటువంటి ఒక బాధతోని ఇవాళ జిల్లా ప్రజలందరికీ వాస్తవాలు వెల్లడించడానికి ముందుకు రావడం జరిగింది. మనము ఒక్కసారి ఆలోచన చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో మీ దయతోని ఎంపీగా గెలిచినటువంటి నేను ఆనాడు పసుపు బోర్డు సాధిద్దామని చెప్పి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు మేలో నేను ఎన్నికైతే జూన్ నుంచి మొదలు పెడితే, అదే నెల జూన్ నుంచి మొదలు పెడితే ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది జూన్ వరకు నిరంతరాయంగా కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించినాం. ఇవన్నీ కూడా మీడియా మిత్రులకు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా చూసుకుంటే మొట్టమొదటిసారి నిర్మలా సీతారామన్ గారు ఆనాడు కామర్స్ మినిస్టర్గా ఉంటే వారికి ఉత్తరం రాయడంతో మొదలు పెడితే ఆ తర్వాత ప్రధానమంత్రి గారికి, ఆ తర్వాత పడగల్లో మనకు వేల్పూర్లో ఇవాళ ఏదైతే స్పైస్ పార్క్ ఉందో దానికి ఫండ్స్ అడగడం అయితే ఏంది, తర్వాత రెండు వేల పదహారులో కేరళ ముఖ్యమంత్రి గారిని కలిసి మద్దతు లేఖను కూడగట్టడం అయితే ఏంటిది, ఆ తర్వాత ఆనాడు తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారి దగ్గర మద్దతు లేఖను తీసుకోవడం అయితే ఏంటి, ఆ తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారిని కలిసి రెండు వేల పదహారులోనే వారికి మరి లేఖ మద్దతు లేఖ తీసుకోవడం పసుపు బోర్డు ఏర్పాటు కోసం. అదేవిధంగా ఇరవై ఐదు ఎనిమిది అంటే ఆగస్టు ఇరవై ఐదు నాడు రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారిని మొత్తం నిజామాబాద్లో ఉన్నటువంటి శాసనసభ్యులందరం కూడా వెళ్ళి పసుపు బోర్డు ఇవ్వవలసిందిగా వారిని మొదటిసారి కలవడం జరిగింది. ఆ తర్వాత అదే సంవత్సరంలో రెండు వేల పదహారులో బాబా రామ్దేవ్ గారిని మన నిజామాబాద్ జిల్లాకు కూడా వారి సీఈఓను బాలకృష్ణ గారిని ఇక్కడ తీసుకొచ్చి మరి పసుపు కొనండి, మా రైతులందరికీ లాభం చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు ఎంత చెప్పినా వింటలేరు, ఎటువంటి సపోర్ట్ కూడా చేస్తలేరని చెప్పి ఇరవై నాలుగు మూడు రెండు వేల పదిహేడు నాడు మరి పార్లమెంట్లో ప్రైవేట్ మెంబర్ బిల్లు కూడా పసుపు బోర్డు చేయాలని చెప్పి ఆనాడు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఆ తర్వాత మళ్ళా నిర్మలా సీతారామన్ గారికి అనేకమైనటువంటి లేఖలు రాసి రెండు వేల పదిహేడులో బీజేపీ ముఖ్యమంత్రి ఉండే అస్సాంలో ఆయన దగ్గరికి వెళ్ళి మేమందరం కలిస్తే ఆయన కూడా తక్షణమే మద్దతు లేఖ గౌరవ ప్రధానమంత్రి గారికి పంపడం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఒకసారి ప్రధానమంత్రి గారిని కలవడం జరిగింది రెండు వేల పదిహేడులో. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా రెండు వేల పదిహేడులో పసుపు బోర్డు ఏర్పాటు చేయడం అని చెప్పి కేంద్రాన్ని కోరడం జరిగింది. అట్లానే రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు మళ్ళా కామర్స్ మినిస్టర్ మారి సురేష్ ప్రభు గారు అయితే వారిని కూడా రిక్వెస్ట్ చేసి రైతుల కోసం ట్రైనింగ్ క్యాంపు సపరేట్గా హైదరాబాద్లో పెట్టడం, అదేవిధంగా స్పైస్ డెవలప్మెంట్ ఏజెన్సీ క్రియేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మొత్తం ప్రింట్అవుట్ డేట్లతో సహా మీడియా మిత్రులకు ఇవ్వడం జరిగింది. దీంతో జరిగింది ఏంది అంటే రెండు వేల పదిహేనులోనే, అంటే రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపీగా నేను గెలిస్తే రెండు వేల పదిహేనులోనే ఫీల్డ్ ఆఫీస్ అనేటటువంటిది స్పైసెస్ బోర్డు నుంచి ఇక్కడ పెట్టడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో స్పైస్ డెవలప్మెంట్ ఏజెన్సీని కూడా ఆనాడే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదిహేడులోనే డివిజనల్ ఆఫీసు నిజామాబాద్లో మన స్పైస్ బోర్డు నుంచి పెట్టడం జరిగింది. అప్పుడు మన ఇరిగేషన్ ఆఫీస్ ఉంటే వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి స్పైస్ బోర్డ్ ఆఫీస్ ఇవ్వమన్నాం. కానీ అది కుదరక మళ్ళీ ఇప్పుడు వేరే చోట స్పైస్ బోర్డ్ ఆఫీస్ పెట్టుకోవడం జరిగింది. ఇట్లా రెండు వేల పంతొమ్మిది లోపలనే ఫీల్డ్ ఆఫీస్ పెట్టుకోవడం, స్పైస్ డెవలప్మెంట్ ఏజెన్సీ పెట్టుకోవడం, డివిజనల్ ఆఫీస్ తెచ్చుకోవడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో మరి పసుపు రైతులకు బాయిలర్లు కావాలి అని అడిగితే వాళ్ళు ఇవ్వకపోతే ఆనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి రెండు వందల యాభై బాయిలర్లను సబ్సిడీ యాభై శాతం సబ్సిడీతో కూడా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పసుపు రైతులు ఉన్న చోట పంపిణీ చేయడం జరిగింది. దానికి కూడా కేంద్రం నుంచి ఆనాడు సహకారం రాలేదు. మరి ఇవన్నీ ఇట్లా ఉంటే ఇప్పుడున్నటువంటి బీజేపీ ఎంపీ గారు ఏమంటారంటే, నేను చాలా పనులు చేసినా, నేనే స్పైస్ డెవలప్మెంట్ ఏజెన్సీ తెచ్చినా, నేనే డివిజనల్ ఆఫీస్ పెట్టినా అని చెప్పి చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఆయన అప్పుడో ఇప్పుడో కాన్స్టిట్యున్సీ పర్యటనకు వచ్చినప్పుడు అక్కడనో ఇక్కడనో కారాపుడు పసుపు రైతులతో మాట్లాడి ఒక డ్రామా క్రియేట్ చేసి ట్రైన్లో మరి సాంగ్లీకి పోకపోయినామని ఒక ఉచిత సలహా పడేస్తాడు. పసుపు రైతులు ట్రైన్లో సాంగ్లీకి పోవాలన్నది ఈయన చెప్పుడు ఎందుకు పోరాదా మాకు, ఎప్పటి నుంచో పోతున్నారు సాంగ్లీకి ట్రైన్ ఏమన్నా నేను వేయించిండా? నేనే ముప్పై ఏళ్ళ నుంచి పోతున్నారు పసుపు రైతులు ట్రైన్లో. అటు పోవద్దు, నిజామాబాద్లోనే పెద్ద మార్కెట్ రావాలి, నిజామాబాద్లోనే పసుపు బోర్డు ఏర్పాటు అయితే ఈ సమస్యలన్నీ తీరుతాయని మనం అనుకుంటే ఉచిత సలహాలతోని ఉత్తుత్తి మాటలతోని అరవింద్ గారు టైంపాస్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరీ దారుణం ఏంటంటే ఈ మూడు సంవత్సరాల్లో ఖాళీగా కూర్చోకుండా అసలు ఈ అరవింద్ గారు చేస్తున్నది ఏంది, వీరి సంగతి ఏందని మొత్తం ఆర్టీఐ రిపోర్ట్లన్నీ కూడా తీయడం జరిగింది. దాంట్లో మనకు తెలిసింది ఏంది అని అంటే ఈ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో మొత్తం స్పైస్ బోర్డు అనేటటువంటి ఇది ఏదైతే స్పైస్ డెవలప్మెంట్ ఏజెన్సీ అని పెట్టిరో దాని ద్వారా మనకు వచ్చిన బడ్జెట్ ఎంత అంటే కోటి పద్దెనిమిది లక్షలు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఇరవై రెండు కలిస్తే డెబ్బై నాలుగు లక్షలు వచ్చింది. ఈ సంవత్సరానికైతే ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, పెట్టే ఆలోచనలు కూడా వాళ్ళు లేరు. అంటే మొత్తం దాదాపుగా తొంభై వేల నుండి లక్ష మంది రైతులు మనకు పసుపు పండించే రైతులు తెలంగాణ వ్యాప్తంగా ఉంటే బీజేపీ ప్రభుత్వం ఈ గొప్ప ఎంపీ గారు అరవింద్ గారు సాధించుకొచ్చింది ఏంటంటే రెండు కోట్ల రూపాయలు కూడా కాలేదు, కోటి తొంభై రెండు లక్షల రూపాయలు మాత్రమే ఈ మూడేళ్లలో ఆయన సాధించుకొని వచ్చిండు. అంటే అది డివైడెడ్ బై మీరు లక్ష మంది రైతులు చూసుకుంటే జుట్టుకు రెండు వందల యాభై రూపాయలు కూడా రావు. అంటే దేడ్ సౌ రూపాయలు లేకే అయిపోయి ఢిల్లీ జాకే, కనీసం విమాన ఖర్చు కాదు ఛాయ ఖర్చులకు కూడా సరిపోనటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. అంటే ప్రతి రైతుకి ప పసుపు రైతుకి మభ్యపెట్టి బాండ్ పేపర్ రాసిచ్చి మోసం చేయడం కాకుండా కనీసం ఆదుకున్నటువంటి పాపాన పోతలేరు. అదే ఈ ఐదేళ్లలో తెలంగాణ ప్రభుత్వం నుంచి యాభై వేల కోట్ల రూపాయలు రైతులకు మనం బదిలీ చేయడం జరిగింది. రైతు బంధు, రైతు బీమా ఇవాళ దేశంలో యావత్తు ప్రతి రాష్ట్రం నుంచి డిమాండ్ వస్తూ ఉన్నది. అంతెందుకు మన బండి సంజయ్ గారు ప్రజా సంగ్రామ యాత్ర అని ఆయన చేస్తూ ఉంటే రాయచూరు రైతులు వచ్చి ఆయననే అడిగినరు, ఇక్కడున్న కార్యక్రమాలు అక్కడ పెట్టించన్నా, అక్కడ మీ బీజేపీ ప్రభుత్వం ఉంది కదా అని. ఆయనకి ఏం చెప్పాలనో అర్థం కాక తోకముడిచి పోవాల్సినటువంటి పరిస్థితి. పేరుకే సంగ్రామ యాత్రలు చేసేది ఏముండదు. నిజమైన సంరక్షణ తెలంగాణ ప్రజలకు చేసేది ఎప్పటికైనా గులాబీ పార్టీయే, కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి గులాబీ దండు అనేటటువంటి విషయాన్ని నిజామాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ అరవింద్ గారు మూడేళ్లు కష్టపడి జుట్టుకు రెండు వందల యాభై రూపాయలు తీసుకొచ్చిండంటే మరిగా బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఎట్లా పనిచేస్తుందో దయచేసి రైతన్నలందరూ కూడా ఆలోచించుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఉచిత సలహాలు చెప్పి పైసలు ఇవ్వకుండా, మనకు మెషిన్లు ఇవ్వకుండా, పసుపుకు సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా టైంపాస్ చేయడం అన్నది ఒక అలవాటుగా మారింది. ఏమైనా మాట్లాడితే ఎక్కడ రాసింది మీ ప్రభుత్వం, ఉత్తరం రాసిందా, రాయలేదు కాబట్టే పసుపు బోర్డు ఇస్తలేమంటాడు. ఇక మన ప్రభుత్వం రెండు వేల పదిహేడులోనే రాసినటువంటి ఉత్తరం ఇది అరవింద్ గారికి ప్రెస్ మిత్రుల ద్వారా నేను పంపిస్తూ ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పదిహేడులోనే ఫీల్డ్ ఫీల్డ్ ఆఫీసు స్పైస్ బోర్డుది నిజామాబాద్లో ఏర్పాటు చేయాలని చెప్పి వచ్చినటువంటి ఆర్డర్స్ కూడా నేను ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు మొదలు పార్లమెంట్లో మాట ఇచ్చి నేను తప్పకుండా మీకు స్పైస్ పార్క్ పెట్టండి అమ్మా, ఇరవై కోట్లు ఇప్పిస్తా అసైడ్ స్కీమ్లో అని చెప్పి కథలు చెప్పి తర్వాత మేము అసైడ్ లేదు ఏం లేదు, మీరు మొత్తం రాష్ట్రం నుంచే ఇచ్చుకోవాలి మీ రైతులకు తప్పితే మేమేం చేయము, మళ్ళీ మొత్తం చేసి ఓపెనింగ్ పిలిస్తే మాత్రం వచ్చి రిబ్బన్ కట్ చేసిపోతామని చెప్పిన ఉత్తరం కూడా ఇక్కడ ఉన్నది. అదేవిధంగా స్పైస్ డెవలప్మెంట్ ఏజెన్సీ రెండు వేల పదిహేడులో చెప్పి ఇచ్చినటువంటి విషయం కూడా ఇక్కడ ఉన్నది.
అదేవిధంగా మనం చే తీసుకొచ్చినటువంటి మద్దతు లేఖలు, సీఎంలు రాసినటువంటి మద్దతు లేఖలు అన్నీ కూడా మోడీ గారికి రాసినవి అవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటు ఏదైతే ఆర్టీఐలో మనం తీసుకొచ్చినటువంటి వివరాలు ఉన్నాయో ఆ ఆర్టీఐ కాపీలన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. మరి ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ మూడేండ్లలో నాలుకకు మడత లేకుండా అనేకమైనటువంటి అబద్ధాలు ఇప్పుడున్న అరవింద్ గారు చెప్పినారు. అవి ఒక్కసారి దయచేసి ప్లే చేసి మీడియా మిత్రులకు తద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
బోర్డు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం హామీ ఇవ్వడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడింది మీరు అందరూ విన్నారు. కాబట్టి పసుపు బోర్డు అతి త్వరలో తీసుకొస్తాము. పసుపుకి ధర వచ్చినట్టే లెక్క, అది కూడా అతి త్వరలోనే మేము డిక్లేర్ కూడా చేయబోతా ఉన్నాము. ఇక చెరుకు కోసం నేను చేసిన పాదయాత్ర కానీ, వివిధ రైతుల కోసం నేను వాళ్ళ సమస్యలను పట్టించుకోవడం ఏ రకంగా పట్టించుకుంటూ ఏ రకంగా ప్రోగ్రామ్స్ చేశామో దాని అన్నిటి కూడా ఇవాళ రైతాంగం నన్ను ఆశీర్వదించినట్లు నేను భావిస్తా ఉన్నాను.
ప్రభుత్వం ఏర్పడిన ఐదు రోజుల లోపల దానికి చేయాల్సిన ప్రాసెస్ మొదలైంది. పసుపు బోర్డు అనగానే రాసి బోర్డు డిక్లేర్ చేయరు, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దాని మద్దతు ధరకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇవాళ ఆ ప్రాసెస్ అయిపోవచ్చు. నేను గర్వంగా చెప్తున్నా, ఇట్లా హై స్పీడ్లో పనిచేసే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ తప్ప ఏది కూడా ఉండదు.
మేనిఫెస్టోలో పెట్టిన విషయాలు పసుపు బోర్డు, పసుపుకి ఎర్రజొన్నకి మద్దతు ధర మరియు చెరుకుకి కూడా, ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నీతి ఆయోగ్ క్లియరెన్స్ కూడా ఉంది. కాబట్టి ఎన్నికలు అయిన ఐదు రోజుల లోపలే, ప్రభుత్వం ఏర్పడిన ఐదు రోజుల లోపలనే పసుపు బోర్డు పెట్టి తీరుతా.
ఈ ప్రాంతం అంతా పసుపుమయం. ఇక్కడ పసుపు బోర్డు కూడా వెను వెంటనే ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే పసుపు బోర్డు తీసుకొని ఇస్తామని రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది. అంతకుముందు రామ్మాధవ్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి అది మా ప్రచారంలో కూడా మేము అందరికీ ఊరు చెప్తా ఉన్నాము. పసుపుకి ఎర్రజొన్నకి కూడా మద్దతు ధర ప్రకటిస్తాము పీడీపీఎస్ సిస్టంలో అని చెప్తా ఉన్నాం.
ఒక్క మాట చెప్పండి సార్, ప్రధానంగా ఈ ఎన్నికలకు సంబంధించి Nizamabad constituency, Nizamabad parliament segment ప్రజలకి మీరు ఇస్తున్న ప్రధాన హామీ ఏంటి? మీరు ఎన్నికల్లో ఎంపీగా గెలిస్తే ఓవరాల్ గా మీకు ఎట్లాంటి స్పందన వస్తుంది?
I'm again telling you, first week లో వారం రోజులలో పసుపు బోర్డు వస్తుంది. భారతీయ జనతా పార్టీ మీరు ఆశీర్వదించండి, ప్రజలు రైతులు అందరూ ఆశీర్వదించండి. పసుపుకి ఎర్రజొన్నకి మద్దతు ధర పెట్టుబడి మీద యాభై శాతం అదనంగా వస్తుంది.
बहनों भाइयों, आप यहाँ से हमारे अरविंद गारू और लक्ष्मण गारू, इन दोनों को जिता कर भेजिए। मैं आपको यकीन दिलाता हूं कि आपकी हल्दी को खरीदने के लिए चाहे कोई भी व्यवस्था करनी पड़ेगी हम करेंगे। जरूरत हुई टर्मरिक बोर्ड बनाने की तो हम बोर्ड बनाने में भी पीछे नहीं रहेंगे।
మా వాగ్దానాలు మేము ఎట్లా నెరవేర్చుకోవాలనో మాకు తెలుసు. వాగ్దానం చేసే ముందు ఆలోచన చేస్తాం మేము, వాగ్దానం చేసినాక ఆలోచన చేయొద్దు. ఐదు గంటలలో పసుపు బోర్డు సాధించినా అని చెప్పినా నేను, తీసుకొస్తా అని చెప్పలే. రైతుల డెలిగేషన్ తీసుకొచ్చినాం ఢిల్లీకి. పొద్దున తొమ్మిది గంటలకు దిగిండ్రు. మా మీటింగ్లు పదకొండు గంటలకు చాలేని.
హోంమంత్రి గారు manifesto committee chairman Rajnath Singh గారు, రామ్ మాధవ్ గారు మా ఇన్ఛార్జ్, ఆయన manifesto committee member, NITI Aayog vice chairman, ఇంకా రెండు మూడు మీటింగులు చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం వరకు కంప్లీట్ చేసుకొని మళ్ళీ నాలుగు గంటల ఫ్లైట్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఐదు గంటలలో మా మీటింగ్లన్నీ అయిపోయినాయి, మా బాధలు చెప్పుకున్నాము. రైతులు ఉన్నారు, నేను నాయకులమే కాదు రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలుసు ఈ మీటింగ్లలో అన్ని అన్నీ చేసుకొని అందరికి మా బాధలు చెప్పుకొని మా నాయకులు అలా వాళ్ళ ముందరే అన్నారు, మేము వరి రైతుకి, చెరుకు రైతుకి, మొక్కజొన్న రైతుకి, సోయా రైతుకి ఇచ్చినప్పుడు పసుపు రైతుకి ఎందుకు ఏమండి ధర ఇస్తామన్నారు.
ఓకే.
పీడిపిఎస్ స్కీమ్ కింద ఇస్తామని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి పంపించారు.
ఓకే.
దాని తర్వాత రెండు రోజుల తర్వాత నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి పసుపు బోర్డు కూడా చేద్దామని అక్కడి నుంచి వచ్చింది.
ఓకే.
నేను పోయి చెప్పిన.
ఇక్కడ ఉండేటటువంటి రైతుల కోసం అని చెప్పి ముఖ్యంగా పసుపు దాని యొక్క సైంటిఫిక్ వాల్యూని దృష్టిలో పెట్టుకుని ఒకవైపున ప్రైస్ డెఫిషియన్సీ సిస్టమ్ పేమెంట్ సిస్టమ్లోకి దాన్ని తీసుకొస్తుండో దాంతో పాటుగా మరోవైపున సెపరేట్ గా పసుపు కోసం బోర్డుని ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నాడు మిత్రులారా. మా మేనిఫెస్టో దాన్ని మేము జోడిస్తూ ఉన్నాము.
ఇట్లా అన్ని భాషలలో హై స్పీడ్లో అబద్ధాలు చెప్పడం తప్పితే భారతీయ జనతా పార్టీ నాయకులు చేసింది ఏమీ లేదు. రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, రామ్ మాధవ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, ఇక మన నిజామాబాదు జిల్లా రత్నం అరవింద్ గారు అనేకమైన అబద్ధాలు పలు సందర్భాల్లో ఎట్లా చెప్పిండ్రో మీరు నిజంగా చూసినారు. ప్రజలకు నేను కోరేది ఒక్కటే, ఇవాళ భారతీయ జనతా పార్టీ అబద్ధాలు చెప్పి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. చక్కగా పరిపాలన సాగుతున్నటువంటి తెలంగాణలో అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపెట్టి మనల్ని విడగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూడండి, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కూడా చూడండి. ఏం జరిగింది అలా కేంద్రంలో? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మోడీ గారు అబద్ధం చెప్పిండ్రు. ఇంతవరకు దానికి అత్తపత్త లేదు. మేము సామాన్యులకు అండగా ఉంటామని చెప్పిండ్రు. కానీ గ్యాసు, డీజిల్, పెట్రోల్ ప్రైజులు చూస్తే ఇలా కళ్ళు తిరిగి చక్కెర వచ్చే పరిస్థితి ఉన్నది. మధ్యతరగతి వ్యక్తి మీద దాదాపు నెలసరి ఖర్చు యాభై శాతం పెరిగినటువంటి పరిస్థితి. సిలిండర్ను మరి ధర పెరిగింది, ఏం చేయాలంటే ఒక బీజేపీ ఎంపీ అంటాడు, ఎందుకు సిలిండర్ కట్టెలపై పెట్టుకొని అంటారు. అంటే ముందుకు పోవద్దు, మనం వెనక్కి పోవాలి, మళ్ళా పూర్వకాలంలోకి పోవాలని చెప్పి మహిళలను అవమానం చేసే పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, మీరు ఎందులో చూసుకున్నా, ఏ విషయంలో చూసుకున్నా, ఇంటర్నేషనల్ విషయాల్లో చూసినా, నేషనల్ విషయాల్లో చూసినా, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు చూసినా, జిల్లాకు సంబంధించిన అంశాలు చూసినా, టాప్ టు బాటమ్ అబద్ధాలు ఆడే party Bharatiya Janata Party. Top to bottom అబద్ధాలు ఆడే నాయకులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి అబద్ధాలను మన మేలు కోరుకున్నటువంటి నాయకులను దయచేసి మీరు గుర్తించవలసిందిగా నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా అరవింద్ గారిని నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు మూడేండ్ల కింద మాట ఇచ్చిండ్రు, పసుపు బోర్డు తెస్తా అని. రైలు ఎక్కిందన్నారు, ట్రైన్ ఎక్కిందన్నారు, ఫ్లైట్ ఎక్కిందన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నిజామాబాద్ ప్రజల తరఫున, ఇంకా రెండు సంవత్సరాలు మీకు పదవీ కాలం ఉన్నది, ఎప్పుడు తెస్తారు పసుపు బోర్డు, ఏం జవాబు చెప్తారు నిజామాబాద్ రైతులకు, ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పండి. రెండవది, పసుపుకు మద్దతు ధర ఇస్తామని చెప్పిండ్రు, ఏమైంది ఆ విషయం, ఎప్పుడు మాట్లాడిండ్రు పార్లమెంట్లో మీరు? ఈ మూడేళ్లలో కరెక్ట్గా ఐదు సార్లు మాట్లాడండి అండి అరవింద్ గారు పార్లమెంట్లో. పసుపు మాట అయితే మాట్లాడలేదు, పసుపు బోర్డు గురించి అడగలేదు, మద్దతు ధర ఏమని అడగలేదు. మన పసుపు రైతుల ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి ఢిల్లీలో తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఈ అధర్మపురి అరవింద్ గారు. వారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఇంకా ఎన్ని రోజులు అబద్ధాలు ఆడి పొద్దు గడుపుతారు? ఈ విషయాన్ని మీరు స్పష్టంగా ప్రజలకు చెప్పాలి. అదేవిధంగా ఇవాళ ఎర్రజొన్నకు మద్దతు మద్దతు ధర ఇస్తామన్నారు, ఏం జరిగింది అది? ఫార్మర్స్ ఇన్కమ్ డబుల్ చేస్తా అన్నారు, ఏం జరిగింది అది? ఎక్కడున్నది అది? నిజామాబాద్ ప్రజలకు జవాబు చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది, ఆ సమయం వచ్చింది. మూడు సంవత్సరాలు ఇడిచిపెట్టినాం, పోన్లే ప్రయత్నాలు చేస్తారేమో అని. ఇప్పుడు మాత్రం ఇడిచిపెట్టేది లేదు. అరవింద్ గారు, మీరు ఢిల్లీలో పోయి మోకాళ్ళ యాత్ర చేస్తారో, మీ పెద్ద నాయకుల దగ్గర మోకరిల్లి పసుపు బోర్డు సాధించుకొని వస్తారో, ఏం చేస్తారో చేయండి, కానీ బాండ్ పేపర్లో చెప్పినట్టు పసుపు బోర్డు పట్టుకొనే రండి. లేకపోతే మాత్రం ఏ గ్రామానికి పోయినా ఎక్కడికి పోయినా అడుగడుగునా నిలదీస్తాం, ప్రశ్నిస్తాం అనే విషయాన్ని తెలియజేస్తూ, ఇన్ని రోజుల తర్వాత కలిసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ఎన్ని చూపించాలని ఎన్ని అబద్ధాలు ఆడిరు వాళ్ళు. స్పైస్ బోర్డ్ అని అపార్ట్మెంట్లో పెట్టిండ్రే ఒక చిన్న ఆఫీసు, కరెక్ట్ అక్కడ నాలుగు నీల్కమల్ కుర్చీలు ఉన్నాయి, నాలుగు నీల్కమల్ కుర్చీలు, ఇద్దరు మనుషులు. తెచ్చిందేమో కోటి తొంభై రెండు లక్షలు, రైతుకు దేడ్ సౌ రూపాయలు ఏకాయ. ఇది పసుపు బోర్డు, పసుపు ఏజెన్సీ వాళ్ళు మాట్లాడే మాటలు పచ్చి అబద్ధాలు. దీనిలో చూపించడానికి ఏమీ గర్వకారణం లేదు. ఇంత కొడితే ఈ మూడేళ్ళలో అయింది ఏంటంటే మ్యాక్సిమం ధర వచ్చింది తొమ్మిది వేల రూపాయలు వచ్చింది పసుపుకు, మినిమం ధర ఐదు వేలు వచ్చింది. అది ఎవరం ఏం చేసినా చేయకున్నా మూడేళ్ళకోసారి పసుపు బంగారం అవుతుందని మొత్తం మన నిజామాబాద్లో అనుకుంటూనే ఉంటారు రైతులు. అదే ఇవాళ జరుగుతుంది తప్పితే కొత్తగా వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఒక ట్రైన్ వేసింది కానీ ఒక కొత్త విషయం చెప్పింది కానీ ఏమీ లేదు. ఈ ఆర్టీఐ కాపీలన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. దయచేసి పత్రికా మిత్రుల్ని కూడా నేను ఈ సందర్భంగా ఒకటి కోరుతా ఉన్నా.
ప్రభుత్వంలో కేవలం టీఆర్ఎస్ పార్టీ మాత్రమే కాదు, కేంద్రంలో బీజేపీ కూడా ఉన్నది. కాబట్టి వారిని కూడా మీరు ప్రశ్నించాలి. నిజామాబాద్ ప్రజల తరఫున, నిజామాబాద్ రైతుల తరఫున పసుపు బోర్డు ఎప్పుడు వస్తుందని దయచేసి ఎంపీ గారిని అడగవలసిందిగా పత్రికా మిత్రులందరినీ కూడా కోరుతూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. నేనేమంటున్నా అంటే అనవసరంగా వేసినటువంటి ఉద్యోగాలలో ఏదో వివాదం లేపే ప్రయత్నం చేయకుండా కేంద్ర ప్రభుత్వంలో పదిహేను లక్షల ఖాళీలు ఉన్నాయి. ఈ ఎంపీ గారికి ఏమన్నా కొద్దిగా మన తెలంగాణ యువత పట్ల మక్కువ ఉంటే, భారతదేశ యువత పట్ల మక్కువ ఉంటే మొదల పదిహేను లక్షల ఖాళీలు ఎప్పుడు నింపుతారో చెప్పండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎనభై వేల ఖాళీలను నింపబోతా ఉన్నది. ఆ ఖాళీలు ఇరవై ఏడు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా నింపుతూ ఉన్నాం. అనేక మంది పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. వాటిని చెడగొట్టి అనవసరంగా విషయం నింపకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ప్రధానమంత్రి గారు కాళ్ళు పట్టుకొని పదిహేను లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి, వాటిని రిలీజ్ చేపించవలసిందిగా నేను ఎంపీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎంపీ గారికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, కనీసం ఎంపీగా గెలిచినందుకు బాధ్యత అనేది ఉంటే సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి సందర్భం ఇవాళ ఒకటి చెప్తా ఉన్నా మీకు. మనకు మొత్తం ఈ మోడీ ప్రభుత్వం ఎన్నికైన దగ్గర నుంచి దేశవ్యాప్తంగా ఏడు ఐఐఎంలు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ, ఏడు ఐఐటీలు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ, రెండు ఐఐఎస్సిఆర్లు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ, ట్రిపుల్ ఐటీలు పదహారు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ, ఎన్ఐడీలు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ నాలుగు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ, మెడికల్ కాలేజీలు నూట యాభై ఏడు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ, నవోదయ స్కూళ్ళు ఎనభై నాలుగు ఇస్తే జీరో ఫర్ తెలంగాణ. ముందు ఇవి తీసుకురా రదయ ఎంపీ గారు, మీరు చేయాల్సిన పని చేయకుండా పార్లమెంట్లో మాట్లాడకుండా, పోరాట క్షేత్రం మీది పార్లమెంటు, అది ఇడిచిపెట్టి ఇక్కడికి ప్రజలలోకి వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడడం కాదు. ఇవి రావాల్సినవి తెలంగాణ ప్రజలకు హక్కుభుక్తంగా రావాలి. వీటి సంగతి ఏందో చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏడు వేల కోట్ల బకాయిలు రావాలి, వాటి సంగతి ఏందో కూడా చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you
ये मैम, राहुल गांधी आने वाले हैं, उनको लेकर उस्मानिया यूनिवर्सिटी का मसला लेकर काफी बवाल हो रहा है, क्या कहना है?
जी। देखिए, राहुल गांधी जी जब हमारे पैडी का इश्यू चल रहा था, हमने उनसे रिक्वेस्ट किया था कि राहुल गांधी जी आप एमपी है, आप पार्लियामेंट में हैं, ज़रा पार्लियामेंट में ये मुद्दा उठाइए, हमारे तेलंगाना के फार्मर्स को सपोर्ट कीजिए करके हमने उनको रिक्वेस्ट किया था। वो पार्लियामेंट में तो तेलंगाना के बारे में बात नहीं करे, तेलंगाना फार्मर्स के बारे में बात नहीं करे, लेकिन अब तेलंगाना में वरंगल में आके రైతు संघर्षण सभा करके वो कुछ यहाँ पे प्लान कर रहे हैं। ये सिर्फ पॉलिटिक्स है और कुछ नहीं है। ये एक्चुअली रैतु संघर्षण सभा नहीं है, राहुल जी का संघर्षण सभा है। उनका अपने खुद के पार्टी में बहुत सारा बवाल मचा हुआ है, तो बस उसी के बारे में वो एक पोजीशन उनका करार करने के लिए यहाँ पे आ रहे हैं और कुछ नहीं है। यहाँ के तेलंगाना के भी कांग्रेस के एमपीस है, मैं उनसे सीधा सवाल करना चाहती हूँ, आपने कभी ये पैडी का इश्यू पार्लियामेंट में उठाया क्या? अगर वहाँ उठाया नहीं तो वरंगल में उठाने का आपको क्या हक है? जिस तेलंगाना के जो रैयतों के पॉलिसी है आज पूरे हर एक राज्य फॉलो कर रहा है, तो अभी उनको रैतु संघर्षण सभा वरंगल में लगाने का मतलब ही क्या है? अगर उस्मानिया में आके स्टूडेंट्स को कुछ बताना है, अभी मैंने आपको बताया केंद्र सरकार से जो हमें आई I Ts आने थे, नवोदय आने थे, काफ़ी सारे इंस्टीट्यूट्स आने थे, वो कभी भी नहीं आए। लेकिन एक भी कांग्रेस एमपी बात नहीं करता है। राहुल जी कभी नहीं बात करते तेलंगाना के पक्ष में। तेलंगाना ट्वेंटी फोर्टीन में बने, आज तक राहुल जी एक बार भी तेलंगाना के पक्ष में पार्लियामेंट में आवाज़ नहीं उठाए। वो क्यों आ रहे हैं उस्मानिया, क्यों आ रहे हैं वरंगल, क्यों आ रहे हैं? वो अपने आप में सोच ले, तेलंगाना के जनता सोच ले। मुझे तो लगता है అది రైతు సంఘర్షణ సభ కాదు, రాహుల్ గాంధీ గారి సంఘర్షణ సభ అని నేను అనుకుంటా ఉన్నాను. Thank you.
Madam, యాదాద్రిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పార్కింగ్ మీద ఒకటి పోలీసులు సమావేశాలకు అనుమతి ఇవ్వట్లేదని దాని మీద రాద్ధాంతం అవుతుంది ప్రతిపక్షాలు.
మీ మీరే జవాబు చెప్పారు కదా బ్రదర్, రాద్ధాంతం అవుతుందని. సిద్ధాంతం లేని మనుషులు రాద్ధాంతం చేస్తారు, క్లారిటీ ఉన్న మనుషులు ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేస్తారు. అనవసరమైన ఇష్యూలకు రాద్ధాంతం చేయకుండా ఇవేవైతే మేము అడిగినామో తెలంగాణ ప్రజలకు హక్కుభుక్తంగా రావాల్సినవి ఉన్నాయో వాటి మీద మాట్లాడాలి, వాటి మీద పోరాటం చేయాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారినైనా, బండి సంజయ్ గారినైనా, మన ఎంపీ మన అరవింద్ గారినైనా నేను అదే కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
స్పైక్ స్పైక్ పార్క్ కొరకు ముప్పై కోట్లు తీసుకొచ్చాను కేంద్రం నుంచి అని చెప్పేసి నేను ప్రెస్ మీట్లో చెప్పడం మేడం జరిగింది. అరవింద్
నేను ఇప్పుడే కాగితం చూపించిన కదా, నేను నిర్మలా సీతారామన్ గారు
నిన్నటి విషయం ఇది. ముప్పై కోట్లు తెచ్చినా అని చెప్తున్నాను.
ఆయన నిన్న కాదే పొద్దుగాల లేస్తే అబద్ధాలే ఆడుతున్నారు బీజేపీ వాళ్ళు, వేరే ఏం లేదు. అందుకే ప్రజలకి ఇవాళ చెప్పేది మూడు సంవత్సరాలు ఓపిక పట్టింది ఎందుకంటే ఏదన్నా చేస్తారేమో ఆలోచిద్దాము. ఆ డాక్యుమెంట్ కూడా మీకు పంపిస్తాం. చాలా స్పష్టంగా నిర్మలా సీతారామన్ గారు చెప్పిండ్రు, మేము డబ్బులు ఇయ్యం, ఆ స్కీమ్ రద్దయింది, స్టేటే ఇచ్చుకోవాలి అని చెప్పిండ్రు పార్లమెంట్ సాక్షి.
जेपी नड्डा भी आ रहे हैं, बीजेपी के जो प्रेसिडेंट है जेपी नड्डा भी कल विजिट कर रहे हैं।
जी बहुत सारे यात्री आते रहेंगे, बहुत सारे यात्रा होते रहेंगे। तेलंगाना अभी टूरिस्ट स्पॉट बनेगा क्योंकि इलेक्शन आ रहा है, लेकिन उनका तो इलेक्शन का रहता है सब, हमारा तो हमारे अगले जनरेशन के लिए काम होता है। टीआरएस के जो पार्टी के नेता है, जिम्मेदार लोग हैं, ऐसे ही आके कौमों के बीच में डिस्टर्बेंस क्रिएट करना, लोगों के बीच में दूरियां बढ़ाना, ऐसा हमारा काम नहीं है, वो बीजेपी का काम है। लेकिन हमें विश्वास है तेलंगाना के जनता ये साजिश को समझेगी और हमारे तेलंगाना के टीआरएस पार्टी के साथ, केसीआर साहब के साथ रहेगी। Thank you.
ఏదైతే ఎంపీ అరవింద్ గారు నా పర్యటనలను టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అడ్డుకుంటున్నారు, ఇక నుంచి నేను ప్రత్యేక బలగాల పెట్టుకుంటున్నా, ఇక నుంచి తూటాలే తిరుగుతాయి వాళ్ళకు అని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారు. అదేవిధంగా ఆర్ఓబి పనులు కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. ఈరోజు మామిడిపల్లిలో సందర్శించి పూర్తి స్థాయిలో కేవలం టీఆర్ఎస్ వాళ్ళే అడ్డుకుంటున్నారు అనేది ఆరోపణ చేస్తున్నారు. దాని మీద
నేను చెప్పేది ఒకటే అండి, వాళ్ళు తెచ్చింది లేదు పెట్టింది లేదు, అందులో మళ్ళీ అరవై శాతం రాష్ట్రందే వాటా ఉంటుంది. వాళ్ళు అన్నీ అనవసరంగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం ఒకటి. రెండవది, మొన్న మీరు అన్న విషయం కూడా నేను చూసిన, ఏంద్రో కేంద్ర బలగాలు ఉన్నాయి, మీరు ఎవరన్నా నా మీదకి వస్తే ఇది చేస్తా అది చేస్తా అని. ఇసోంటి కేంద్ర బలగాలు నాలుగు సంవత్సరాలు ఎదుర్కొన్నారు తెలంగాణ ప్రజలు. ఉద్యమం చేయలేదానే? కేంద్ర బలగాలు అన్నీ ఉంటే కూడా ఉరకలేదా మిలియన్ మార్చ్ కోసం? మేమందరం ఇసోంటి వాళ్ళ మాటలకు భయపడతామా? అంటే ఏం మాట్లాడుతున్నారు ప్రజాస్వామ్యంలో? కేంద్ర బలగాలు ఉంటే మా మీద దాడి చేస్తారా? దాడి చేసి బతికి బట్టగడతారా? అట్లా ఉంటుందా? తెలంగాణ సమాజంలో శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి లోబడి రాష్ట్రం సాధించుకున్నటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. మా యొక్క పంత శాంతి పంత, వాళ్ళ యొక్క పంత రెచ్చగొట్టేటటువంటిది. మేము ఆ జోలికి పోదలుచుకోలేదు. కాకపోతే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, నిలదీస్తాం, అందులో అనుమానం లేదు. ఎందుకంటే చేయాల్సిన పని తప్పించుకుంటున్నారు, జిమ్మెదారు నుంచి దూరంగా పారిపోతున్నారు. కాబట్టి తప్పకుండా వారి యొక్క బాధ్యతను మేము వారికి గుర్తు చేస్తాం. Thank you. జై తెలంగాణ.